హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను సింపుల్గా చిక్కుడుకాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా చిక్కుడుకాయలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని కడిగి శుభ్రంగా పెట్టానండి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. అలాగే ఒక స్పూన్ గరం మసాలా పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ అండి. ఈ బిర్యానీ మసాలా పౌడర్ ఖచ్చితంగా వేసుకోవాలి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి చిన్న కుక్కర్ పెట్టాను. కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది కుక్కర్లో చాలా బాగా వస్తుందండి. ఇది చిన్న కుక్కర్లో చేస్తున్నాను. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసి ఇప్పుడు ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. అంతా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇది అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే 10 మినిట్స్లో కర్రీ అనేది ప్రిపేర్ అవుతుందండి. మనం తొందరగా చేయాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇలా గోల్డ్ కలర్లో ఫ్రై అయ్యాక 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు వేస్తున్నాను. ఒకసారి అంతా కలిపేసుకుందాం. కలిపేసుకున్నాక ఇందులోనే మసాలా పౌడరు, అలాగే నెక్స్ట్ బిర్యానీ మసాలా పౌడరు, ఈ రెండు కూడా వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఈ చిక్కుడుకాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి అంతా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇలాగ మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక ఒక హాఫ్ కప్పు మిల్క్ వేసుకుందామండి. మొత్తం మిల్క్ వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకుందాం. పాలు వేసుకుంటే ఈ కర్రీ చాలా టేస్ట్ అయితే మటుకు బాగుంటుందండి. నేను ఇంకా నీళ్ళు వేయట్లేదు, ఓన్లీ పాలే అండి. చూసారు కదా, ఒక హాఫ్ కప్పు వేసాను పాలు కూడా, ఎక్కువైతే నేను ఏమీ వేయలేదండి. మూత పెట్టేసుకుందాం అండి. మూత పెట్టేసుకుని 2 విజిల్స్, 2 విజిల్స్ వచ్చాక మనం స్టవ్ ఆపేసుకోవడమే, అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నానండి. 2 విజిల్స్ వచ్చాయి. ప్రెషర్ పోయాక చూపిస్తాను. ఇదిగోండి, ప్రెషర్ పోయింది. ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుందాం అండి.
చూడండి, అదిగో ఇంకా వాటర్లా ఉంది కదండి, నీరులాగా. అదంతా కూడా దగ్గర కుక్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి దగ్గర కుక్ చేసుకుందాం అండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోద్ది ఇది కర్రీ. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఏమైనా తక్కువ అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఉడికేటప్పుడే వేసుకోవాలి. నెక్స్ట్ అంతా దగ్గరకు అయ్యాక చూపిస్తాను. ఇవి ఇలా దగ్గరకు అయ్యేటప్పుడే కొద్దిగా 2 రెమ్మల కొత్తిమీర సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలండి. ఒకసారి అంతా గరిటతో తిప్పేసుకుందాం. నెక్స్ట్ దగ్గరకు అయ్యాక చూపిస్తానండి. చూడండి, కర్రీ అంతా కూడా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. చిక్కుడుకాయ మసాలా గ్రేవీ అండి. రైస్లోకి, రోటీ, పుల్కా, చపాతీ, అలాగే వెజ్ పులాలకు కూడా ఇది కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి కర్రీ. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. చూడండి, నీళ్లు కూడా వేయకుండా అంతా పాలతోటేనండి ఈ కర్రీ అనేది నేను ప్రిపేర్ చేస్తా. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.